తాళ్లూరులోని ఎస్సీ బాలుర వసతి గృహాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన ఉప సంచాలకులు ఎన్. లక్ష్మానాయక్.(సోషల్ వెల్ఫేర్) వసతి గృహం మొత్తం క్షుణ్ణంగా పరిశీలించి ప్రహరీ గోడ మంజూరైంది ఎందుకని ప్రహరీ గోడ ఇంకా నిర్మాణం చేపట్టలేదని అధికారులను అడిగారు. అక్కడ ఉన్న పరిసర ప్రాంతాలను డ్రైనేజీ వ్యవస్థను శుభ్రం చేయాలని సూచించారు. పిల్లలతో మమేకమై ఇక్కడ వండే ఆహారం రుచిగా ఉంటుందా లేదా సకాలంలో అన్ని ఇస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. గతంలో హాస్టల్ మరమ్మతుల నిమిత్తం 19 లక్షలు పనులు చేయించామని, ప్రస్తుతం ప్రహరీ గోడకై 8 లక్షలతో నిర్మాణ పనులు త్వరలో చేపట్టనున్నట్లు ఈ మేరకు ఆయన వెల్లడించారు. హాస్టల్లో ఆహారం రుచిగా లేకపోయినా మెనూ ప్రకారం ఆహారం ఇవ్వకపోయినా మీపై తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని వార్డెన్ను హెచ్చరించారు.
నీళ్లు ఇట్లా పోతున్నాయి.
అవును సార్, మొత్తానికి ఇట్లే పోతుంది, ఇట్లా పోతుంది.
మనం కాంపౌండ్ ఇట్లా కడుతున్నాం కదా. నేనేమంటానంటే ఆయన ఏమంటాడు, ఈ వాళ్ళు ఏమంటారు,
దాని అవతల కట్టుకుంటే ఇది మీ కింద ఉంటుంది, ఎప్పుడు శుభ్రం చేసుకోవడానికి కూడా బాగుంటుందని అంటున్నాను సార్. అంటే కాలువ అవతలనే కాంపౌండ్ ఉండేటట్టు సార్.
కానీ నువ్వు కాలువ మీద చాలా కాన్సన్ట్రేషన్ పెట్టాలి.
అయ్యా మనకి ఇప్పుడు కాలువకి ఇది పోతుంది అయ్యా, మనకి ఈ పైప్ లైన్ ఉంది, పైప్ లైన్ ఉంది,
ఇది నాకు అర్థమైంది ఇప్పుడు. సరే, నువ్వు కింది నుంచి నువ్వు ఈ హైట్ లేపుకోవాలి.
సిమెంట్ కంకర అయ్యా, కంకర పోసుకుంటా లేపుకోవాలి మనం.
అవును సార్,
లేపుకొని దానికి సిమెంట్ చేసి ఇంత హైట్లో పెట్టుకొని ఆడ వాటర్ కొడితే అటు వెళ్ళిపోవాలి బయట.
అవునవును సార్,
అది ఒకటి నువ్వు చేయాల్సింది. నేను చాలా క్లియర్గా చెప్తాను.
అవును.
కాంపౌండ్ వాళ్ళేమో దీన్ని లోపల పెట్టుకుని చేసి ఈ డ్రైనేజీ సిస్టమ్ పైన ఇప్పుడు నువ్వు బండలు పాతుకున్నావు కదా, ఈ టైప్లో అక్కడక్కడ గ్యాప్ ఇచ్చి ఊరికే.